Tirupati లో ఈ కూటమి నాయకుల అవినీతి అక్రమాలు భూ కబ్జాలు తారాస్థాయికి చేరాయని మనం ఎన్నో సందర్భాల్లో చెప్పుకుంటున్న వైనం. ఒకరేమో ఎమ్మెల్యే గారి తాలూకా అని, మరొకరేమో మాజీ ఎమ్మెల్యే గారి తాలూకా అని భూ కబ్జాలకు పాల్పడుతున్న వైనం ఈ Tirupati ప్రజలు గమనిస్తూనే ఉన్నారు. అదేవిధంగా Tirupati కి దగ్గరలో నేషనల్ హైవేకి దగ్గరలో ఉన్న ఫ్రీ లెఫ్ట్ను కూడా వదలని సందంగా ఈ మాజీ ఎమ్మెల్యే గారి అల్లుడు బిఎల్ సంజయ్ గారు భూ కబ్జాలకు పాల్పడుతున్న వైనం నిన్నటి నుంచి మనం సోషల్ మీడియాలో చూస్తూనే ఉన్నాం. అదేవిధంగా ఇప్పటి వరకు ఎన్నో రకాల భూ కబ్జాలకు పాల్పడిన ఈ బిఎల్ సంజయ్ గారు చివరికి ప్రజలకు మరియు యాత్రికులకు రవాణా సౌకర్యం సులభంగా ఉండాలని ఫ్రీ లెఫ్ట్లు నిర్మించిన గత ప్రభుత్వంలో జరిగిన అభివృద్ధి మధ్యలో వీళ్ళు కబ్జాలు చేయడం ఎంతవరకు సమంజసమా అని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. నగరానికి దగ్గరలో కానీ నగరానికి కానీ ఈ ఫ్రీ లెఫ్ట్లు వేశారు అని అంటే ప్రజలకు మరియు ఈ మహానగరం ద్వారా తిరుమల క్షేత్రానికి వెళ్ళే యాత్రికులకు రవాణా సౌకర్యం సులభంగా ఉండాలని ఈ ఫ్రీ లెఫ్ట్లు వేసిన వైనాన్ని గమనించకుండా ఇదే సందంగా కొందరు అధికారుల్ని లోపరుచుకొని, కొందరు అధికారుల్ని మభ్యపెట్టి, కొందరు అధికారుల్ని అధికార మదంతో బెదిరించి పర్మిషన్లు తీసుకొని వచ్చి వాళ్ళు ఈ ఫ్రీ లెఫ్ట్లు కూడా వదలకుండా కబ్జాలు చేస్తున్న వైనం గత రెండు మూడు రోజులుగా మన Tirupati నగరంలో చూస్తూనే ఉన్నాం. ఈ సంజయ్ గారి అవినీతి, ఈ సంజయ్ గారి భూ కబ్జాలు మనకు మన Tirupati ప్రజలకు కొత్తగా చెప్పనక్కర్లేదు. ఈ పదహారు నెలలుగా ఆయన ఒక ప్లాన్ ప్రకారం రచించి దేని మీద వెళ్తే ప్రాబ్లం లేదని చెప్పి ఫ్రీ లెఫ్ట్లు, మాస్టర్ ప్లాన్ రోడ్లు, స్లిప్ వేలు వీటి మీద వెళ్ళాలని సందంగా ఎక్స్ఎమ్మెల్యే తాలూకా అని బోర్డు తగిలించుకొని అవినీతి అక్రమాలకి మరియు భూ కబ్జాలకు పాల్పడుతున్న ఈ బిఎల్ సంజయ్ గారిని చేస్తున్న ఈ నిర్వాహకాన్ని YSR Congress Party తీవ్రంగా ఖండిస్తున్నాం. గత ప్రభుత్వంలో, గత YSR Congress Party ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా, గౌరవ భూమన కరుణాకర్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా, ఆనాటి డిప్యూటీ మేయర్ అభినయ్ గారు పద్దెనిమిది మాస్టర్ ప్లాన్ రోడ్లు, పది స్లిప్ వేలు, పది ఫ్రీ లెఫ్ట్ రోడ్లను Tirupati ప్రజలకు అందుబాటులోకి తెచ్చి రవాణా సౌకర్యానికి, ట్రాఫిక్ సమస్యకు అంతరాయం లేకుండా చేసిన ఘనత ఈ గత ప్రభుత్వానికి ఉంది. అవకాశం వచ్చింది, ప్రభు ప్రజలకు ఏదో మంచి చేయాలనే ఆలోచనలు లేకుండా ఎక్కడ వాగు పొరంబోకులు, ఎక్కడ వంక పొరంబోకులు, ఎక్కడ కాలువ పొరంబోకులు ఉన్నాయని కబ్జాలు చేద్దామని, అదేవిధంగా ఎక్కడ ఫ్రీ లెఫ్ట్లు ఉన్నాయని ఒక కొత్త పందాలో మాజీ ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యే గారి అల్లుడు బిఎల్ సంజయ్ గారు కనీసం ఫ్రీ లెఫ్ట్లు కూడా వదలకుండా కబ్జాలు చేస్తున్న వైనం గత రెండు మూడు రోజులుగా సామాజిక మాధ్యమాల్లో మనం చూస్తూనే ఉన్నాం. అదేవిధంగా పామే తన పిల్లల్ని తాను తిన్నట్టుగా ఈ కూటమి నాయకులు వాళ్ళ కూటమి నాయకుల భూములను కూడా కబ్జాలు చేయడానికి కూడా వెనుకాడని సందంగా ఈ Tirupati నగరంలో ఉంది. మరో గనుడు ఒక అడుగు ముందేసి శ్మశానాన్ని కూడా వదలకుండా ఆ ప్రెస్ మీట్కి వెళ్ళి చేతులు ఇలా తిప్పి ఇలా తిప్పి యాక్షన్లు చేస్తున్న వైనం మనమందరం గత వారం రోజులుగా చూస్తూ ఉన్నాం. అదేవిధంగా ఆయన ఆ గనుడు ప్రెస్ మీట్ సాక్షిగా, ప్రెస్ క్లబ్ సాక్షిగా మీరెవరు అడిగేదానికి, మీరెవరు ప్రశ్నించేదానికని చెప్పిన వైనం మనం అందరం చూస్తూనే ఉన్నాం. మీరు ఒకటి మీరు ఒకటి గుర్తుపెట్టుకున్న కూటమి నాయకులారా, ప్రశ్నించే హక్కు, భావ స్వాతంత్రపు హక్కును మాకు రాజ్యాంగం కల్పించింది. మీరు చేసే అవినీతి, మీరు చేసే అక్రమాలు, మీ భూ కబ్జాలను వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఎప్పటికప్పుడు ప్రశ్నిస్తూనే ఉంటారు, ప్రజల ముందుకు తీసుకొని వెళ్తూ ఉంటారు. అదే కాకుండా సరేలే, అసలు మీకు ఆ రాజ్యాంగం మీద కానీ, ఆ రాజ్యాంగం సృష్టి, ఆ రాజ్యాంగ రూపకల్పన చేసిన ఆ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహాల్ని తగలబెడుతున్న మీకు ఇది ఒక లెక్కన. ఒకటి గుర్తుపెట్టుకోండి, మీ కూటమి పాలనలో, మీ కూటమి నాయకుల అరాచకాల్లో, కూటమి నాయకుల అరాచకాల్లో Tirupati ప్రజలు విసిగెత్తి విసిగెత్తిపోయి ఉన్నారు. ఇది ఇలాగే కొనసాగితే మీ అక్రమాలు, మీ అవినీతి, మీ భూ కబ్జాలు ఇంతటితో ఆగలేదు అని అంటే మన పక్క దేశమైన నేపాల్లో ఆర్థిక శాఖ మంత్రిని రోడ్ల పైన ఎలా అయితే తరిమి తరిమి కొట్టారో అదేవిధంగా ఈ Tirupati నగరంలో కూడా ఈ భూ కబ్జాలకు పాల్పడుతున్న ఈ కూటమి నాయకులని ప్రజలు విసిగెత్తి ఆగ్రహంతో నడి రోడ్డు మీద అలాంటి కార్యక్రమాలు మళ్ళీ పునరావృతం అవుతాయని తెలియజేసుకుంటూ మరొక్కసారి వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ మీరు చేసే అవినీతి, మీరు చేసే అక్రమాలు, భూ కబ్జాలను ఖండిస్తూ మీరు చేస్తున్న ప్రతి ప్రజలకు వ్యతిరేకమైన కార్యక్రమాలని ప్రశ్నిస్తూనే ఉంటామని తెలియజేసుకుంటూ నమస్కారం.